నమస్తే, లక్ష్మి టీవీకి స్వాగతం. నేను మీ శృతి. Today news updates.
క్షత్రియ సేవా సమితి తెలంగాణ మరియు ఏపీ వారు ఈసీ మీటింగ్ నిర్వహించారు. ఉగాది తర్వాత కొత్తగా లాంచ్ కానున్న క్షత్రియ సేవా సమితి వెబ్సైట్ గురించి సమితి మెంబర్స్ కు వివరాలను తెలిపిన జెగనాధరాజు.
అన్ని కూడా లేకపోతే న్యూస్ ఆర్టికల్స్లో ఎక్కడైనా ఫేస్బుక్లో అక్కడ పెడుతున్నాం కదా, వాటి ఇన్ఫర్మేషన్ కూడా మనం న్యూస్లో అడ్వర్టైజ్ చేయొచ్చు. మీకు ఇది రైట్లో న్యూస్లో వస్తుంది. మనకు మొన్న జరిగిన ఈవెంట్స్ కానీ డేట్ వేసి ఇవన్నీ యాడ్ చేసి ఈ సర్వీసెస్ అంతా ఇప్పుడు కాంటెంట్ వస్తుందండి. అది కాకుండా మనకి కిందన స్క్రోలింగ్లో ప్రముఖ క్షత్రియాస్ అని చెప్పి ఆ, మన ప్రౌడ్ క్షత్రియాస్ ఇన్ఫర్మేషన్ ఏదైనా క్యాప్చర్ చేసండి. ఇది ప్రస్తుతం మేము ఒక నాలుగైదు పెట్టామండి. ఇది లిస్ట్ అవుట్ చేస్తే వాళ్ళ ఫోటో అండ్ వాళ్ళ నేము, డీటెయిల్స్ అండి దాని గురించి ఏదైనా ఉంటే
మన మన బుక్స్లో ఉన్నాయి అన్ని.
ప్రోటోటైప్ ఇది.
ఒక్క నిమిషం.
యాడ్ చేస్తాం.
థౌజండ్ చేసాను.
You can add it.
మీరు ఇస్తే కాదు, మీరు ఇలా కూర్చుంటే మనిషిని పెడతాం.
అది కాదు, థౌజండ్ కూడా స్క్రీనింగ్ చేయాలి.
చేద్దాం.
స్క్రీనింగ్ చేసేయండి. ఎవరైనా అందుకుని మీకు లాస్ట్లో ఒక టాస్క్ ఉందండి.
మనం ఏదో ఏదో ఒక క్రైటీరియా తీసుకోవాలి.
చేద్దాం, చేద్దాం.
ఎవరికల్లి
నెమ్మదిగా చేద్దాం.
అది సెక్టర్
లిస్ట్ వస్తుంది.
అది చేసినప్పుడు జగన్నాథం, అది చేసినప్పుడు నన్ను కూడా పిలవండి.
సెక్టర్ బేస్డ్.
అలాగే.
నాకు నాలెడ్జ్ ఉంది వాటిలో.
అలాగే.
తప్పకుండా ఏదైనా
వాళ్ళు చెప్తున్నట్టు మనం మెయిన్ ఫంక్షన్ ఉన్న రోజున మనం లాంచ్ చేద్దాం అఫీషియల్గా.
ఉమ్.
ఈ లోపల మనకి ఎగ్జిస్టింగ్ ఎయిట్ థౌసండ్ ఎవరైతే రిజిస్ట్రేషన్స్ ఉన్నాయో అవన్నిటిని లోడ్ చేస్తాం డేటా. ఓకే, అందులో మనకి ఛాలెంజ్ ఏంటంటే last time area wise list ఇచ్చాం అందరికీ. ఆ ఆ వరకు ఉన్న లిస్ట్ అండి త్రీ. అక్కడ డేటా అసలు ఓన్లీ నేమ్ తప్ప ఏ ఇన్ఫర్మేషన్ అవి మనకి
నెంబర్ లేవు, ఏమి లేవు. ఊరు పేరు ఊరు పేరు కూడా లేదు.
ఎడిట్ ఆప్షన్ పెట్టుకోవాలి, సెల్ఫ్ ఎడిట్.
అవి వెరిఫై మేము వెరిఫై చేసామండి. అది వెరిఫై చేస్తే మన శాంతి గారు చేశారు. ఒక సెవెన్ టోటల్ రికార్డ్స్లో మనకి త్రీ త్రీ థౌజండ్ రికార్డ్స్ది ప్రాపర్ మొబైల్ డేటా లేదండి.
లేదు.
అదేండి ఇప్పుడు మనం.